అంత వైజాగ్ అమ్మా, ఎక్కడ వైజాగ్లో? ఇంకా ఎంత టైం పడుతుంది? అవునా? ఇప్పుడు మామూలుగా వాటర్లో ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకుని వెళ్తారా మీరు? ఎవరు మీరేనా? ఎంత టైం పడుతుంది కట్ చేయడానికి? జనరల్గా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందంటే హాఫ్ కింద కట్ చేస్తారా?
రెండు మొక్కలు తీసుకుంటాం.
వుడ్ వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి.
కూడా కట్ అయిపోతుంది.
ఇప్పుడు రెండు కట్ చేస్తే వుడ్కి పైకి లేపితే, అంటే పైకి లేపితే ఊరికి అలా లేస్తుందా?
వాటర్లో ఫ్లోట్ అయిపోయింది.
అంటే ఎంత లేపగలుగుతుంది పైకి అది?
రెండు టైపులు బెలూన్ ఉన్నాయి సార్. అది ఒక టైప్ బెలూన్ ఎయిర్ లో ఉంటుంది సార్, వన్ మీటర్ హైట్, అంటే వాటర్ లో లేపేస్తుంది సార్ అది సమానంగానే. ఉన్నాయి సార్ అవి ఫ్లోటింగ్ బెలూన్లు కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు దాని నుంచి ఓస్ పైప్ మనకు కనెక్షన్ దొరుకుతుంది సార్.
అంటే ఆ బెలూన్ మనం కంట్రోల్ చేసుకోవడం ఎలా? ఎలాగా?
మనం ఎయిర్ ఎత్తితేనే లేకపోతే ఎయిర్ రిలీజ్ అయితే ఉంటుంది సార్.
అదే మాదే ఆ కనెక్షన్ మా దగ్గర ఉంటది కదా. దగ్గర దగ్గర పదిహేడు టన్నులు ఉండేటువంటి కౌంటర్ వెయిట్ని విత్ ఇన్ డేస్ లో మనం చేయగలిగాం. కానీ ఏదైతే వైఎస్ఆర్సిపి కుట్రల్ని బద్దలు కొట్టడానికి, ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని ఆ అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్లే ఆ పడవని తీయడం జరిగింది. దానికి మించినటువంటి ఆ క్రేన్స్ భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల. ఏంటనేది చూస్తే ఆ ఏదైతే మూడు బోట్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయని, అంటే మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక రెండు బోట్స్ ని దాని కిందకు లాగుతున్నాయి. అంటే మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర మూడు నలభైలు నూట ఇరవై అంటే వంద నుంచి నూట ఇరవై టన్నులు కెపాసిటీకి అది మూడు లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఆ అంటే ఎంత దుర్మార్గం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు, లేదా బోటు వెనకాల బోటు ఒక పది నిమిషాలు అరగంట గంట ఒక పూట తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ మూడు పడవలు ఒకే లంకి కింద కట్టి రావడం, ఆ మూడు పడవలు అంటే నలభై టన్నుల సామర్థ్యాన్నల్లా నూట ఇరవై పడు నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ ని తాకితేనే కౌంటర్ వెయిట్ రెండు ముక్కలైంది. ఈ నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి మూడు బోట్లు కూడా ఒక్కసారి సెంటర్ ఫిల్లర్ కనుక తగిలి ఉంటే ఇవాళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఇవాళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. సరి అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే ఐదారు జిల్లాలకు త్రాగునీరు, లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర నూట డెబ్బై సంవత్సరాల నుంచి ఆ వంద సంవత్సరాల ఆనకట్టగా డెబ్బై సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించిన బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. ఆ నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఆ బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్, వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు కూడా కిందకి దిగినప్పుడు ఆ బోట్ ఏదైతే ఉందో ఇప్పుడు తీయడం సాధ్యం అవట్లేదు కాబట్టి దాన్ని రెండు హాఫ్లుగా కట్ చేసేసి, అంటే ఒక బోట్ ని రెండింటి కింద కట్ చేసేసే విధంగా ఆ కట్టర్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా ఇప్పుడే తీసుకుని దింపుతూ ఉన్నాం. ఆ మెటీరియల్ అంతా కూడా కింద ఉపయోగించుకుని ఆ బోట్ ని రెండు వీటిగా టూ పార్ట్స్ గా కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి బిట్ ని కూడా మనం పైకి తీసుకురావడానికి ఎయిర్ బెలూన్స్ ఆ టెక్నాలజీని కూడా ఇప్పుడు ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కూడా ఒక పది టన్నుల వరకు కూడా పైకి, అంటే కింద ఉన్నటువంటి దాన్ని కొంచెం వాటర్ లెవెల్ కి కొంచెం పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం సైడ్ నుంచి ఏదైతే క్రేన్స్ మనం పెట్టుకుని దాన్ని లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పన్నెండు ఎయిర్ బెలూన్స్ అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల వరకు కూడా లిఫ్ట్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఇట్లా మల్టిపుల్ గా ఇటు డ్రైవర్స్ ని వాటర్ లో దిగి కట్టర్స్ పెట్టి దాన్ని బోట్స్ ని కట్ చేసి, అదేవిధంగా బెలూన్స్ ఇవన్నీ కూడా ఉపయోగించి ఈ రోజు సాయంత్రం లోపల వీటిని వెలికి తీయాలనేటువంటి ఆలోచనతో మన వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు.